కొత్త బిజినెస్ కోసం కోసం ఆలోచిస్తున్నారా ఆన్ డిస్ట్రిబ్యూషన్ కాల్ చేయండి వెల్కమ్ టు మీడియా సో ఇది వింటర్ సీజన్ వింటర్లో ఏంటంటే ఎక్కువగా హార్ట్ అటాక్ వస్తుంది నైట్ లో అటాక్ ఎక్కువగా వస్తుంది ఇక వాష్రూమ్కి వెళ్తే తొందరగా అటాక్ వచ్చే పరిస్థితి ఉంటుంది ఈ సీజన్ అంటారు దీంట్లో వాస్తవం ఎంత మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సో పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇంటర్నెషనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ లక్కిరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఫ్రమ్ ఓనర్స్ హార్ట్ ఇన్స్టిట్యూట్ డాక్టర్ గారు నమస్తే నమస్తే అండి డాక్టర్ గారు జనరల్గానే ఎన్నో కేసులు చూస్తుంటారు ఎన్నో ఏళ్ళ ఎక్స్పీరియన్స్ మీది అయితే చలికాలంలోనే హార్ట్ అటాక్స్ ఎక్కువగా వస్తాయి అంటారు దీనిలో వాస్తవం ఎంత అంటే హార్ట్ అటాక్స్ చలికాలంలో కొంచెం పెరిగే స్కోప్ అయితే ఉంటుంది అనమాట యూజువల్గా మనం క్లాసికల్ హార్ట్ అటాక్ రిలేటెడ్ పెయిన్ అని చెప్తాం యాంజైనా అంట సో యాంజైనా క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి కొన్ని అంటే ఇప్పుడు పెయిన్ వస్తుంది పెయిన్ ఎలా ఉంటుందంటే స్క్రీజింగ్ టైప్ అంటే మనల్ని చెస్ట్ ఇద్దరు చేతులతో గట్టిగా నొక్కేసినట్టు లేదంటే ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ కేజీస్ బరువు పెట్టినట్లు ఉంటుంది అనమాట దట్ ఈస్ టిపికల్ ఆఫ్ హార్ట్ హార్ట్ అటాక్ పెయిన్ అనమాట సో ఇవి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే యూజువల్ గా ఇంటెన్సిటీ అనేది కూడా ఇంపార్టెంట్ చాలా మంది కూర్చున్నట్లు ఉంటుంది అంటారు అది నాన్ స్పెసిఫిక్ బట్ స్టిల్ యూ హ్యావ్ టు కన్సిడర్ అట్లాంటి టైప్స్ కూర్చున్నట్లు ఉంటే కూడా ఉండే అవకాశం ఉంటుంది ఐ విల్ టెల్ ఆఫ్టర్ దిస్ సో ఈ పెయిన్ అనేది కూడా ఏమవుతుందంటే అక్యూట్ హార్ట్ అటాక్లో నిదానంగా ఇంటెన్సిటీ అనేది కూడా పెరుగుతూ పోతుంది అండ్ దీని స్పెసిఫిక్ క్యారెక్టర్స్ట్ ఏదంటే మీల్స్ చేసిన తర్వాత అంటే ఏదైనా ఫుడ్ తీసుకున్న తర్వాత ఎక్కువయ్యే అవకాశం ఉండొచ్చు దెన్ వర్క్ మనం స్టెప్స్ ఎక్కిన ఎక్సర్సైజ్ కొంచెం చేసినా కానీ పెయిన్ ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది నెక్స్ట్ కోల్డ్ వెదర్లో కూడా ఈ పెయిన్ అనేది ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది ఇది క్లాసికల్ హార్ట్ అటాక్ పెయిన్ అంట ఎందుకు వింటర్ సీజన్లో హార్ట్ అటాక్ ఎక్కువ అయ్యే అవకాశం ఉండొచ్చు అంటే మన వింటర్ సీజన్లో ఏమవుతుందంటే వ్యాసో స్పాజం మన రక్తనాళాలు ఉంటాయి కదా బ్లడ్ వెజల్స్ అనేది బాడీలో ముడుచుకుపోయే టెండెన్సీ ఉంటుంది అనమాట వ్యాసో కన్స్ట్రక్షన్ అంటాం స్పాజం కోల్డ్ కి స్పాజం అయ్యే ఈ స్పాజం అయినప్పుడు మన బ్లడ్ వెజల్స్ అంతా కూడా చలికి సో టు ఇంక్రీజ్ ద దిస్ థింగ్ మనకు బాడీ టెంపరేచర్ సో వాట్ ఇట్ విల్ ఇట్ విల్ కాస్ సమ్ ప్రెషర్ ఇంక్రీస్ ప్రెషర్ ఇంక్రీజ్ అయినప్పుడు లైక్ బీపీ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది ఈ వ్యాసో కన్స్ట్రక్షన్ వల్ల సో దానివల్ల హార్ట్ హ్యాస్ టు పంప్ నార్మల్ ప్రెషర్ కంటే ప్రెషర్ ఎక్కువైనప్పుడు హార్ట్ పంప్ చేయాలంటే స్ట్రెయిన్ కి గురవుతుంది సో ఈ ఇంబాలెన్స్ ఒకవేళ బ్లాక్స్ ఉన్నట్లయితే సో ఈ సప్లై డిమాండ్ మిస్ మ్యాచ్ అంటారు ఈ సప్లై డిమాండ్ మిస్ మ్యాచ్ వల్ల హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉండొచ్చు రెండోది మన గుండె యొక్క రక్తనాళాలు కూడా ముడుచుకునే అవకాశం ఉండొచ్చు సో అవి ముడుచుకోవడం వల్ల కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఎక్కువ ఉండొచ్చు నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఈ చలికాలంలో మనకి ఇన్ఫ్లమేషన్ అనేది కూడా కొంచెం ఎక్కువ ఉండే అవకాశం ఉండొచ్చు ఇది థర్డ్ పాయింట్ నెక్స్ట్ చలికాలంలో ఏం చేస్తాం అందరము యాక్టివిటీ అనేది ఉండదు సో యాక్టివిటీ తగ్గిపోతుంది యాక్టివిటీ తగ్గిపోయినప్పుడు మోర్ కొలెస్ట్రాల్ అక్యూములేషన్ కానీ ఇవంతా జరిగే ఉండొచ్చు నెక్స్ట్ ఫుడ్ మనం బాగా చలి ఉంటుంది కాబట్టి వీల్ షుడ్ ఈట్ మోర్ ఫుడ్ తీసుకుంటాం సో ఈ మోర్ ఫుడ్ తీసుకునేటప్పుడు కూడా మన బాడీలో కొలెస్ట్రాల్ అక్యుమేషన్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది ఈ చెడు కణాలు అనేది ఎక్కువ అవడం వల్ల కూడా హార్ట్ అటాక్ అనేది ఎక్కువ ప్రెసిపేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి నెక్స్ట్ వచ్చేసి వాటర్ కూడా సరిగా తీసుకోం సో ఈ డిహైడ్రేషన్ వల్ల కూడా బ్లడ్ విస్కాసిటీ అనేది పెరిగి మన ఆ థిక్ బ్లడ్ అనేది ఫ్లో అవడం వల్ల ప్రెషర్ పెరగడము అండ్ ఆ థిక్ ఫ్లూయెన్సీ లేకపోవడం వల్ల కూడా బ్లడ్ క్లాట్ అయ్యే టెండెన్సీ ఎక్కువ ఉంటుంది సో ఇలా చాలా రీజన్స్ వల్ల వింటర్ సీజన్లో హార్ట్ అటాక్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆల్రెడీ రిస్క్ ఫ్యాక్టర్స్ లైక్ బీపీ కానీ షుగర్ కొలెస్ట్రాల్ ఇలాంటి వాళ్ళు ఒబిసిటీ ఉబకాయం ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైతే ఉంటుంది ఎటువంటి చిన్న నొప్పి వచ్చినా కానీ నెగ్లెక్ట్ అయితే చేయకూడదు సో నేను ఆల్రెడీ మీరు ఫస్ట్ అడిగినప్పుడు ప్రిక్కింగ్ అయితే కాదా హార్ట్ అటాక్ అంటే క్లాసికల్ అంటాం క్లాసికల్ అంటే ఇదైతే డెఫినెట్లీ అటాక్ బట్ ఎనీ టైప్ నాకు ఏదో మైల్డ్ పెయిన్ ఉంది లేదా కూర్చున్నట్లు ఉంది ఓన్లీ చెయ్యి నొప్పి మాత్రమే ఉంది లేదా గొంతు నొప్పి వస్తూ ఉంది లేదా ఒక్కొక్కసారి మనకి పొత్తి కడ ఇక్కడ మాత్రమే నొప్పి రావచ్చు కొందరిలో మోన్లీ చెమటలు మాత్రమే పట్టచ్చు సో ఇలా ఏ సిమ్టమ్ ఉన్నా దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు ఎందుకంటే మెయిన్ చెస్ట్ పెయిన్ అంటేనే ఫస్ట్ ఎవరికైనా గుర్తు వచ్చేది హార్ట్ అటాక్ అదే గుర్తుకు రావాలి కూడా ఎందుకంటే దాన్ని నెగ్లెక్ట్ చేసి ప్రాబుల్ మజిల్ పెయిన్ కానీ లేదంటే ప్రాబుల్ గ్యాస్ట్రిక్ పెయిన్ అని డిలే చేయడం వల్ల మిస్ అవుతాం విల్ మిస్ అటాక్స్ ఈ మిస్ అయినప్పుడే డెత్స్ అనేవి సంభవిస్తూ ఉంటాయి హాస్పిటల్కి రీచ్ అవ్వకముందే ఎందుకు కొలాబ్స్ అయిపోయినారు చాలామంది ఎక్స్ప్రెస్ చేయరు బేసికలీ లాట్ ఆఫ్ పీపుల్ ఏంటంటే దే ఓంట్ ఎక్స్ప్రెస్ ఇప్పుడు ఫర్ సపోజ్ ఫ్యామిలీలోనే ఉన్నారు చెస్ట్ పెయిన్ ఉంటుంది బట్ యూ వోంట్ ఎక్స్ప్రెస్ ఏదో మైల్డ్ పెయిన్ అనుకుని ఇంట్లో వాళ్ళకు చెప్పరు సో నెగ్లెక్ట్ అయిపోతుంది అది సివియర్ అయ్యేసరికి యూ మే హ్యావ్ టైమ్ ఆర్ యూ డోంట్ హ్యావ్ టైం టైం ఉండొచ్చు ఉండకపోవచ్చు హాస్పిటల్కి రీచ్ అయ్యేదానికి సో ఈ నెగ్లిజెన్స్ అనేది చెస్ట్ పెయిన్లో ఎప్పుడు కూడా వహించవద్దు అది గ్యాస్ట్రిక్ అయినా అవనివ్వండి లేదా మజిల్ పైన అవనివ్వనండి మీకు సివియర్ పెయిన్ ఉంది దాని వల్ల డిస్కంఫర్ట్ ఉంది యు ఆర్ నాట్ ఏబుల్ టు సిట్ క్వైట్లీ ఆర్ మీరు ఎయిర్ హ్యాంగర్ ఎయిర్ హంగర్ ఎక్కువ ఉంది ఏదో శ్వాస ఆడట్లేదు అనే ఫీలింగ్ ఉండొచ్చు కొందరిలో లేదా నాజియా వామిటింగ్ అంటాం అది కూడా ఉండే ఛాన్స్ ఉండొచ్చు సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఇమ్మీడియట్ గా ఇప్పుడు మెడికల్ డయాగ్నోస్టిక్ ఫెసిలిటీస్ అనేది ఎవ్రీ ఏరియా నూక్ అండ్ కార్నర్ ప్రతి చోట వచ్చేసినాయి సో హార్డ్లీ హండ్రెడ్ మీటర్స్ ఆర్ టూ హండ్రెడ్ మీటర్స్ లో ఒక డయాగ్నోస్టిక్ ఫెసిలిటీ ఉంటుంది లేదంటే ఒక క్లినిక్ ఉంటుంది లేదా నర్సింగ్ హోమ్ ఉంటుంది ఎక్కడికో ఒక వెళ్ళి వాళ్ళ సిమ్టమ్స్ చెప్పి నాకు ఒక ఈసీజీ కావాలని అడిగితే ఎవరైనా తీస్తారు ఆ ఈసీజ్ క్లారిటీగా డయాగ్నోస్ అయిపోతుంది సో అక్యూట్ హార్ట్ అటాక్ డయాగ్నోస్ చేయడానికి ఒకే ఒక ఇన్వెస్టిగేషన్ ఇస్ అన్నది ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ ఈజ్ ఈసీజీ ఈసీజీ ఈస్ వెరీ వెరీ అఫర్డబుల్ టు ఎవ్రీబడీ ఎవరికైనా అఫోర్డబుల్ లోనే ఉంటుంది అది సో ఆ ఈసీజీ తీయించుకోవడం వల్ల హార్ట్ అటాక్ ఉందా లేదా అని తెలుస్తుంది ఉందనుకోండి మీకు గా లోడింగ్ డోసెస్ అనేది ఇస్తారు త్రీ డ్రగ్స్ అది తీసుకుంటే కొంచెం సేఫ్టీ అయ్యే ఛాన్స్ ఉంటుంది దెన్ గా ఎక్కడికైతే ఆ ఫెసిలిటీస్ క్యాథల ఫెసిలిటీస్ ఉన్నాయా అలాంటి కార్డియాలజీ స్పెషలిస్ట్ ఉన్నాయో షిఫ్ట్ చేస్తారు డాక్టర్లు దానివల్ల మీ ప్రాణం కాపాడుతుంది లేదు ఒకవేళ ఈసీజీ నార్మల్ ఉంది ఫైన్ దెన్ సెకండ్ లైన్ ఆఫ్ టెస్టింగ్ ఉంటుంది పర్టికులర్లీ ఇవంతా కూడా ఎవరు గుర్తుకు పెట్టుకోవాలంటే మోర్ దెన్ థర్టీ ఇయర్స్ ప్రీవియస్గా హార్ట్ అటాక్స్ అంటే సిక్స్టీ ఇయర్స్ దాటితేనే అనేది దట్ నోషన్ హాస్ బిన్ డన్ అది స్లోగా ఫిఫ్టీ ఇయర్స్కి వచ్చింది నా ఇట్ ఈస్ కేమ్ అప్ టు థర్టీ ఇయర్స్ మోర్ దెన్ థర్టీ ఇయర్స్ పర్టికులర్లీ సిమ్టమ్ ఎనీ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం లైక్ బీపీ షుగర్ కొలెస్ట్రాల్ ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఉన్న గుండె జబ్బులు ఉన్న క్రానిక్ స్మోకర్ క్రానిక్ ఆల్కహాలిక్స్ ఊబకాయం ఎక్కువ వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ తీసుకునే వాళ్ళు ఇవన్నీ వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు సో వాళ్ళైతే డెఫినెట్లీ నెగ్లిజెన్స్ అయితే వాయించవద్దు నెగ్లిజెన్స్ లేకుండా ఈసీజీ తీయించుకుంటే వాళ్ళకి తెలిసిపోతుంది ప్రాబ్లం ఉందా లేదా అనేసి ఒకవేళ ప్రాబ్లం లేదనిపిస్తే ఫైన్ డాక్టర్ అనేది సెకండ్ లైన్ ఆఫ్ టెస్ట్ ఏంటంటే బ్లడ్ టెస్ట్ ఒకటి ఉంటుంది ట్రోపోనిన్ టెస్ట్ అంటాం ఈ రెండు టెస్ట్ల వల్ల మీకు అక్యూట్గా డేంజర్ ఉందా లేదా అనేది క్లారిటీగా తెలిసిపోతుంది ఈ రెండు నెగిటివ్ ఉన్నాయంటే మీరు కూడా ఊపిరి పీల్చుకొని సేఫ్ సేఫ్ జోన్ లోకి వచ్చే అవకాశం ఉంటుంది ప్రాబుల్ నెక్స్ట్ మజిల్ పెయిన్ ఆర్ ఆర్ బోన్ పెయిన్ పెయిన్ గ్యాస్ట్రిక్ ఫర్దర్ ఎవాల్యూషన్ అవి అంత డేంజరస్ కాదు కాబట్టి యువర్ లైఫ్ ఇస్ సేవ్డ్ అదే మీరు ముందుగానే ఇది గ్యాస్ట్రిక్ పెయిన్ అనుకోని లేదా మజిల్ పెయిన్ అనుకోని ఇలా నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ప్రాణం పోయే అవకాశం ఉంటుంది బ్లడ్ టెస్ట్ మీరు ఏదైతే చెప్పారో జనరల్ గా హాస్పిటల్ వెళ్ళాక చేయించుకోవాలా లేదంటే ఎప్పుడైనా మాకు నార్మల్ గా ఒకసారి గుండె ఎలా ఉందో చెక్ చేసుకోవాలి అనుకున్నప్పుడు చేయించుకోవచ్చు యూజువల్ ఈ ట్రోపన్ ఇన్ టెస్ట్ అనేది అక్యూట్ హార్ట్ అటాక్ లోనే సజెస్ట్ చేస్తాం సో నార్మల్గా అయితే అవసరం లేదు యూజువల్ గా టెస్ట్ అనేది సో బట్ నార్మల్ కూడా చేయించుకునే వాళ్ళు చేయించుకోవచ్చు ఇట్ విల్ సమ్ టైమ్స్ కొందర్లో ఏంటంటే క్రానిక్ అండర్లింగ్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ తెలిసే అవకాశం ఉండొచ్చు బట్ యూజువల్ ఇట్స్ ఇండికేటెడ్ ఇన్ అక్యూట్ హార్ట్ అటాక్స్ ఓకే అది ఒక ఇండికేషన్ సెకండ్ ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో హార్ట్ ఫెయిల్యూర్ డెవలప్ అయినప్పుడు కానివ్వండి ఇలాంటి టైంలో సజెస్ట్ ఫర్ దిస్ పీపుల్ అనమాట అందరికీ అయితే అవసరం లేదు ట్రోపని టెస్ట్ సో అక్యూట్ గా సడన్ ఆన్సెట్ చెస్ట్ పెయిన్ సీజీ ఈ ఒకవేళ నార్మల్ ఉంది స్టిల్ బెటర్ టు రూల్ అవుట్ విత్ మోర్ ప్రెసిషన్ అంటే ఇన్ బ్లడ్ టెస్ట్ ఈ రెండు నెగిటివ్ ఉన్నాయా ఫైన్ స్లోలీ యూ కెన్ హైవ్ ఈ రెండు అనేది చాలా ఇంపార్టెంట్ సో ఎవరైనా మోర్ దెన్ థర్టీ ఇయర్స్ చెస్ట్ పెయిన్ అనేది నెగ్లెక్ట్ చేయకూడదు ఎందుకంటే థర్టీ ఇయర్స్ తర్వాత నుంచి కూడా హార్ట్ అటాక్స్ అనేది చాలా ఎక్కువ అయిపోయినాయి నెగ్లెక్ట్ చేసినారా ప్రాణాన్ని కోల్పోయినట్టు బికాస్ మీ ప్రాణం ఒక్కటికి అది పోయేది అందరూ గుర్తుకు పెట్టుకోవాల్సినది దిస్ ఈజ్ మై పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఈ వన్ పర్సన్స్ లైఫ్ ఈస్ గాన్ ఇన్ ద ప్రొడక్టివ్ ఏజ్ ఫ్రమ్ థర్టీ టు ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ ఇయర్స్ టోటల్ ఫ్యామిలీ విల్ గో బ్యాక్ బై థర్టీ ఇయర్స్ సో ఆల్వేస్ థింక్ వెళ్ళి ఎవరు ఎవరికైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మీది నా ఏం కాదు అనే భావం చాలా మందికి ఉంటుంది నేను చాలా గా ఉంటాను ఏ నాకెందుకు వస్తుంది ఇవన్నీ చులకన భావం మన ఆరోగ్యం మీద మనకే శ్రద్ద లేకపోవడం అనమాట అలాంటిది ఎప్పుడు కూడా ఎవరు వహించద్దు సో చాచినప్పి ఉంటే ఇమీడియట్ గా ఒక ఈసీస్ తీసుకోండి థింక్ అబౌట్ యువర్ టోటల్ ఫ్యామిలీ దే ఆల్వేస్ డిపెండ్స్ ఆన్ అండ్ టేక్ కేర్ ఆఫ్ దెమ్ సో ఆలోచించి మీరు ఇమీడియట్ గా టెస్ట్ దాంట్లో పోయేది నష్టపోయేది నష్టపోయేదైతే ఏమో ఉండదు చిన్న టెస్ట్ సమ్ హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ కంటే ఉండదు ఈసీజీ అనేది దాంతో తెలిసిపోతుంది నార్మల్ ఉంటే ఎవ్రీబడి అబ్ నార్మల్ మీకు ట్రీట్మెంట్ అందుతుంది మీ లైఫ్ సేవ్ చేసుకునే వాళ్ళు డాక్టర్ గారు ఈసీజీలో ఎంత అయినా తెలుసు అండి ఈసీజీలో చాలా బేసికలీ మన హార్ట్ యొక్క ఎలక్ట్రికల్ యాక్టివిటీని డిటెక్ట్ చేస్తుంది అనమాట సో ఎనీ చేంజెస్ మన మజిల్స్లో కానివ్వండి వాల్ ప్రాబ్లమ్స్ ఎలక్ట్రికల్ కండక్షన్ లోనే ప్రాబ్లమ్స్ కానివ్వండి మనకు చాలా తెలుస్తాయి ఇప్పుడు చాంబర్ హైపర్ట్రోఫీ అంటాం కింద కింద రెండు గదులు పైన రెండు గదులు ఉంటాయి గుండెలో ఆ రెండిట్లో ఏది ఉబ్బినా మనకు చేంజెస్ కనిపిస్తాయి ఈ సీజీలో నెక్స్ట్ మన ఎలక్ట్రికల్ కండక్షన్ సిస్టమ్ అనేది ఒక కరెంట్ సిస్టమ్ లాంటిది అనమాట సో పైన ఒక మెయిన్ స్విచ్ ఉంటుంది దాని ఎస్ఏ నోడ్ అంటాం నెక్స్ట్ అది పై గదులకు స్ప్రెడ్ అయ్యి మధ్యలో ఒక మోడరేటర్ స్విచ్ అండ్ లాంటిది ఉంటుంది ఏవీ నోడ్ అంటాం ఆ నుంచి ఇంకా తీగల్లాగా మన కింద గదులకి ఫైబర్స్ ఉంటాయి ఆ ఫైబర్స్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది ఆ ఎలక్ట్రికల్ యాక్టివ్ వేసినప్పుడు గుండె అనేది పైన కొట్టుకుంటుంది మళ్ళీ కింద కొట్టుకుంటుంది ఇది సీక్వెన్స్ లో కొట్టుకోవాలి ఇక్కడ ఎక్కడ బ్లాక్ ఉన్నా మనకి తెలిసిపోతుంది సో పైన మెయిన్ స్విచ్ సరిగ్గా లేదనుకోండి హార్ట్ రేట్ పడిపోతుంది ఈ మోడరేటర్ స్విచ్ లో కూడా ప్రాబ్లం ఉందనుకోండి మనకి కింద పైన ఒక రేట్ ఉంటుంది కింద ఒక రేట్ ఉంటుంది ఈ డిస్టర్బెన్స్ ఏవి బ్లాక్ ఉంటాం ఇది కూడా చాలా సిగ్నిఫికెంట్ సో ఇవన్నీ కూడా తెలుస్తాయి మనకి సో అలాగే వాల్వ్ వాల్వ్ లీక్ అవుతుంది వాల్వ్ లీక్ అయితే చాంపర్స్ అనేది పెరుగుతాయి అనమాట సో ఈ చేంజెస్ అని ఈవెన్ సమ్ కంజనిటల్ హార్ట్ ప్రాబ్లమ్స్ చిన్నపిల్లలు వచ్చే జబ్బులు కూడా కొన్ని ఈ సీజన్లో కనుక్కో టెక్కి కార్డీ అంటాం హార్ట్ రేట్ పెరిగేటప్పుడు ఎందువల్ల వస్తుంది అనేది చాలా రకాలు ఉంటాయి దాదాపు ఒక ఇరవై రకాల హార్ట్ రేట్ అబ్నార్మాలిటీస్ నార్మాలిటీస్ ఉంటాయి హై రేట్ అప్ అవన్నీ కూడా తెలుసుకోవచ్చు సో ఈ విల్ గివ్ లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎలక్ట్రోలైట్ ప్రాబ్లమ్స్ ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్సెస్ అంటాం అంటే మన కన లవణాలు అంటాం కదా సోడియం పొటాషియం ఆ డిస్టర్బెన్సెస్ ఉన్నా మనకి ఈ సీజీ తెలుస్తాయి సో ఇలా ఎవ్రీథింగ్ ఈవెన్ హైపోథెర్మియా చలి బాగా అఫెక్ట్ అయిన వాళ్ళు కూడా చేంజెస్ మార్పులు వస్తాయి డ్రగ్స్ చేంజెస్ ఉంటాయి కొన్ని డ్రగ్స్ కూడా మార్పులు వస్తాయి సో ఇవన్నీ కూడా ఈసీజీ లో చాలా వరకు మెజారిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అండ్ ఓన్లీ వన్ స్ట్రాంగ్ ఇన్వెస్టిగేషన్ అండ్ వెరీ చీప్ ఇన్వెస్టిగేషన్ ఫర్ డయాగ్నోసింగ్ హార్ట్ అటాక్స్ అయితే డాక్టర్ గారు ఇప్పుడు ఇప్పుడు చెప్పిన ఈ చలికాలంలో ఇలా ఈ ప్రాబ్లం వస్తుంది అనేది మెన్ అండ్ ఉమెన్ లో కూడా చూస్తామా డెఫినెట్లీ అండి గా మెన్ అండ్ ఉమెన్ కి మేజర్ డిఫరెన్సెస్ అయితే ఉండవు స్టిల్ చెప్పాలంటే ఉమెన్ ఆర్ మోస్ట్ నెగ్లెక్టెడ్ ఇన్ క్లినికల్ స్టడీస్ లో కానివ్వండి యాక్చువల్గా సొసైటీలో కానివ్వండి ఎందుకంటే వాళ్ళ హెల్త్ అనేది వాళ్ళు బేసికల్లీ చెప్పరు దెన్ వాళ్ళు చెప్పినా చాలా మంది అంత సీరియస్నెస్ కానీ ఇంపార్టెన్స్ కానీ ఉండదు వర్క్ రిలేటెడ్ ఇంకోటి ఇంకోటి అనుకుంటారు బట్ మెన్తో పాటు ఉమెన్ కూడా ఆర్ ఈక్వల్లీ అఫెక్టెడ్ సో బట్ యూజువల్గా ఏమవుతుందంటే వీళ్ళల్లో కొంచెం సిమ్టమ్స్ అనేది లెస్సర్ ఇంటెన్సిటీతో ఉంటుంది అనమాట ఇప్పుడు నొప్పి అనేది కొంచెం తక్కువ తెలిసే అవకాశం ఉంటుంది పర్టికులర్లీ ఫీమేల్స్ మోర్ దెన్ ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు లేదా ఎల్డర్లీ పీపుల్ ఎల్డర్లీ పీపుల్ లో కూడా చెస్ట్ పెయిన్ టిపికల్గా ఉండదు డయాబెటిక్స్ డయాబెటిక్స్లో కూడా చాతీ నొప్పి వస్తే టిపికల్గా ఇంటెన్సి ఉండదు ఈ మైనర్ సిమ్టమ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కొందరికి ఇది ఏం లేకుండా జస్ట్ అలసట మాత్రమే ఉంటుంది వీక్నెస్ లేదా ఫెటీ గంటం ఈజీగా చిన్న పని చేసినా కూడా అలసిపోవటం లేదా జనరలైజ్డ్ వీక్నెస్ ఉండే అవకాశం ఉంటుంది ఇలా ఫీమేల్స్ అనేది కొంచెం నెగ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఫీమేల్స్లో చిన్న సిమ్టమ్స్ ఉన్నా కానీ వాళ్ళు దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు నెగ్లెక్ట్ చేయకుండా దాన్ని అవేలనే చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎస్ అయితే ఒక థర్టీ ఇయర్స్ వచ్చాయి డాక్టర్ గారు ఎవరికైనా కానీ గుండె పదిలంగా ఉందా లేదా తెలుసుకోవడానికి ఎన్ని నెలకి ఒకసారి చెక్ చేయించుకోవాలి ఎన్ని నెలలకు ఒకసారి చేయించుకోవాలి సో యూజువల్గా ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా అటాక్ ఉన్నా కొలెస్ట్రాల్ అబ్నార్మాలిటీస్ ఉన్న అట్ ద ఏజ్ ఆఫ్ ట్వంటీ వన్ ఇయర్స్ ఫస్ట్ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ అనేది గైడ్ లైన్స్ ప్రకారం రికమెండెడ్ వన్ ఇయర్ ఇయర్ ట్వంటీ ఫస్ట్ ఇయర్లో లిపిడ్ ప్రొఫైల్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి ఫ్యామిలీలో ఎవరైనా హార్ట్ అటాక్స్తో అఫెక్ట్ అయినా కానీ కొలెస్ట్రాల్ అబ్నార్మాలిటీస్ ఉన్నా కానీ వాళ్ళకి నార్మల్ ఉంటే ట్వంటీ వన్ ఇయర్స్ అప్పుడు ఫైవ్ ఇయర్స్ తర్వాత చేయించుకోవచ్చు అప్పుడు నార్మల్ ఉంటే మళ్ళీ ఫైవ్ ఇయర్స్ బట్ థర్టీ ఇయర్స్ దాడితే ఇప్పుడు ఎందుకు ఇంత అయితే మేబీ ఫిఫ్టీ ఇయర్స్ దాడితే యాన్యువల్ చెకప్స్ అని చెప్పేవాళ్ళం బట్ ఇప్పుడు మనకున్న ఐసిఎంఆర్ డేటా ప్రకారమే థర్టీ ఇయర్స్ నుంచే డయాబెటీస్ హైపర్ టెన్షన్ కొలెస్ట్రాల్ అన్నీ కూడా పెరిగిపోయాయి సో ఫ్రమ్ ద ఏజ్ ఆఫ్ థర్టీ ఇయర్స్ ఎవ్రీ ఇయర్ నార్మల్ ఉంటే ఎవ్రీ ఇయర్ యాన్యువల్ స్క్రీనింగ్ అనేది కంపల్సరీ దాంట్లో కంపల్సరీగా బీపీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి షుగర్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి కొలెస్ట్రాల్ ప్రాబ్లం నెక్స్ట్ వచ్చేసి కామన్ మన హార్ట్ పదిలంగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి సింపుల్ టెస్ట్ ఈసీజీ జూరిఎకో స్కాన్ ట్రెడ్మిల్ టెస్ట్ దీంతో పాటు కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ ఎలా ఉంది థైరాయిడ్ ప్రొఫైల్ ఇవి బేసిక్ టెస్ట్ ఈ బేసిక్ టెస్ట్ చేయించుకుంటే మనం ఓవరాల్ ఎలా ఉంది మన హెల్త్ అనేది మనకు తెలుస్తుంది సో మేజర్ ఆర్గాన్స్ హార్ట్ కిడ్నీ లివర్ అండ్ మేజర్ రిస్క్ ఫ్యాక్టర్స్ బీపీ షుగర్ ఇవి అంతా సో ఇది ఇంపార్టెంట్ సో ఇవి చేసుకుంటే చాలామంది మీరు మీకు మెయిన్ డిసీజెస్ రాకముందే మీరు హెల్త్ ప్రివెన్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది బేసికల్లీ ఎవ్రీథింగ్ ఇస్ రిలేటెడ్ టు అవర్ లైఫ్ స్టైల్ సో ఈ లైఫ్ స్టైల్ అనేది మనం పాటిస్తే ఈ యాన్యువల్ చెకప్స్ ద్వారా డెఫినెట్లీ మనకు మేజర్ ప్రాబ్లం లేకుండా కాపాడుకోవచ్చు ఇప్పుడు ఈ చలికాలంలో హార్ట్ అటాక్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము ప్రత్యేకంగా జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలా హార్ట్ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా సో హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కంపల్సరిగా కోల్డ్ వెదర్కి ఎక్స్పోజ్ అవ్వడం తగ్గించాలి కోల్డ్ వెదర్లో హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయడం తగ్గించాలి కోల్డ్ వెదర్లో వాకింగ్ చేయడం కూడా తగ్గిస్తే మంచి ఆల్రెడీ హార్ట్ అటాక్స్ అఫెక్ట్ అయిన వాళ్ళు స్టంట్స్ పడిన వాళ్ళు ఇలాంటి ఇబ్బంది ఉన్న వాళ్ళు చేసుకోవాలి సెకండ్ థింగ్ మోర్ వామ్గా ఉండేటట్లు చూసుకోవాలి వాళ్ళ క్లాతింగ్ కానీ ఇవంతా అండ్ బయట చలిలో ఎక్కువ తిరిగితే లాట్ ఆఫ్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి ఇంట్లోనే ఎక్కువగా కొంచెం కదలేటట్టు చూసుకోవాలి అడిక్యువేట్ హైడ్రేషన్ అనేది కంపల్సరీ ఉండాలి నెక్స్ట్ ఫుడ్ మనకి చలికి ఏంటంటే మోర్ ఎక్కువ తినేస్తాం అలా కాకుండా బ్యాలెన్స్డ్ హెల్తీ ఫుడ్ మోర్ ఫ్రూట్స్ మోర్ వెజిటేబుల్స్ కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇలా బ్యాలెన్స్డ్గా హెల్తీ ఫుడ్ అనేది తీసుకుంటే మనకి బారిన పడకుండా ఉంటాం అండ్ ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కంపల్సరీ వాళ్ళ మెడికేషన్స్ అనేది పొరపాటును కూడా స్కిప్ చేయండి కొలెస్ట్రాల్ లోయరింగ్ ఏజెంట్ బ్లడ్ థిన్నర్ అనేది కంపల్సరీ అండ్ షుగర్ అనేది స్ట్రిక్ట్ కంట్రోల్లో ఉండాలి ఎవరి త్రీ మంత్స్ చెక్ చేయించుకుని దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి బీపీ ఐ అడ్వైస్ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరీ హోమ్ మానిటరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ బీపీ ఉన్న వాళ్ళకి కూడా మీరు ఇంట్లో చూసుకున్న బీపీని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది కరెక్ట్ ఓపీషన్ మీరు ఎప్పుడైనా బీపీ ఉన్న వాళ్ళు హాస్పిటల్ కి వెళ్తే బీపీ అనేది యూజువల్ గా పెరుగుతుంది పెరిగి దాన్ని బట్టి మెడికేషన్స్ ఇవ్వడం కంటే హోమ్ బీపీ మానిటరింగ్ ఈజ్ మోస్ట్ రిలేబుల్ మీరు అట్లీస్ట్ టూ త్రీ డేస్ ఇంట్లో మార్నింగ్ నైట్ ఒకసారి మీరు బీపీ చెక్ చేసుకుని దాని ఒక రికార్డ్ రాసుకొని మీరు పోయినప్పుడల్లా మీరు డాక్టర్ గారి చూపిస్తే ఇఫ్ దట్ వాల్యూస్ ఆర్ నార్మల్ వాట్ ఎవర్ ద డ్రగ్ డోసెస్ యూ కెన్ కంటిన్యూ అది పెరిగితేనే డ్రగ్స్ మార్చి డోస్ మార్చి మార్చాల్సిన అవసరం కానీ అడిషన్ చేయాల్సిన అవసరం కానీ ఉంటుంది సో కంపల్సరీ బీపీ షుగర్ ఉన్న హోమ్ మానిటరింగ్ అనేది నవ్వన్ దెన్ అయితే కంపల్సరీ చేసుకోవాలి సో ఈ చలికాలంలో ఈ టిప్స్ అన్ని ఫాలో అయితే మనం రిస్క్ తగ్గించుకునే వాళ్ళం అవుతాం ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు డాక్టర్ గారు అయితే చూస్తున్నాం ఏంటంటే నైట్ ఎక్కువగా హార్ట్ అటాక్ వస్తుంది ఇది ఎందుకు యూజువల్గా నైట్ ఎక్కువ వస్తుంది అర్లీ మార్నింగ్స్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉండొచ్చు ఓకే సో టైమ్ స్పెసిఫిసిటీ అనేది మనం చెప్పలేము బేసికల్లీ సో ఎనీ టైమ్ కెన్ కమ్ థింగ్ ఏంటంటే హౌ మచ్ ఇప్పుడు మన ఫుడ్ ఇంటేక్ అనేది ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్ హౌ మచ్ హెల్తీ ఫుడ్ వీఆర్ టేకింగ్ సో మనం హెల్తీ మనకి సిటీస్లో అర్బనై అర్బనైజేషన్లో ఏమైపోయింది మోర్ ఫుడ్ పార్టీస్ అట్ నైట్ హెవీ ఫుడ్ ఇంటేక్ అట్ నైట్ అయిపోయింది ఆఫ్టర్ హెవీ ఫుడ్ ఇంటేక్ ఏమవుతుందంటే మన డైజెషన్కి దిర్ ఇస్ అవుట్ ఆఫ్ బ్లడ్ సర్క్యులేషన్ ఇస్ రిక్వైర్డ్ సో మనకు అది అక్కడ ఎక్కువైపోయి మనకి నిజంగానే బ్లాక్స్ గయినా ఏమన్నా ఉంటే దెన్ సప్లై డిమాండ్ మిస్ మ్యాచ్ అనేది ఏర్పడుతుంది ఆ సప్లై డిమాండ్ మిస్ మ్యాచ్లో మనకి ఈ ప్రాబ్లం అనేది వచ్చి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉండొచ్చు అనమాట సో ఇలా కాకుండా కొందరికి సైలెంట్ హార్ట్ అటాక్స్ అంటాం అంటే హార్ట్ అటాక్ వచ్చినట్లు కూడా తెలియదు వాళ్ళకి పెయిన్ కూడా తెలియదు అలా వచ్చి వెళ్ళిపోతాయి సో ఈ సైలెంట్ హార్ట్ లో కొందరికి ఇమీడియట్గా రీస్పాంటేనియస్ రీకెనలైజేషన్ అంటాం అంటే బ్లడ్ క్లాట్ ఫామ్ అయ్యి హార్ట్ అటాక్ వస్తుంది అది వచ్చిన తర్వాత స్పాంటేనియస్ కూడా ఓపెన్ అయిపోతుంది అనమాట ఐ ఓన్లీ కెన్ బి డిటెక్టెడ్ ఆన్ లేటర్ స్టేజ్ ఎప్పుడన్నా చెకప్ పోయినప్పుడు ఈ సీజ్లో మార్పుల ద్వారా అనుకుంటాం సో ఇలా అవి స్టేబుల్గా ఉండొచ్చు కొందరులో కొందరికి ఆ సైలెంట్ హార్ట్ అటాక్స్ అనే సివియర్ అయిపోయి సడన్ డెత్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది చూస్తున్నారు డాక్టర్ డెఫినెట్లీ ఉంటాయండి ఎందుకంటే అంటిల్ అన్లెస్ వి ప్రూవ్ వి వీ కాంటిల్ బట్ మేము కొన్ని కేస్ లో చూస్తాం వాళ్ళకి పెద్ద సిమ్టమ్స్ ఉండవు చాలామంది కూడా బికాస్ ఆఫ్ నాన్ ఎక్స్ప్రెషన్ చాలామంది ఎక్స్ప్రెస్ చేయరు మన సీనియర్ ఇండియన్ సినారిరియాలో మన వాళ్ళకున్న డిస్కంఫర్ట్ని హై డిస్కంఫర్ట్ ఉంటే లో లెవెల్లోనే మనకి ఎక్స్ప్రెస్ చేస్తారు బట్ ఇఫ్ యు సీ యాంజోగ్రామ్ ఆల్ త్రీ వేజన్స్ విల్ బీ బ్లాక్ సో ఇలాంటి సినేరియోస్ చాలా చూసాం మేము అందుకే ఈవెన్ స్మాలెస్ట్ సిమ్టమ్ ఉన్న వీ హ్యావ్ టు ఎవాల్యుయేట్ అది చేసినప్పుడే ప్రాపర్ కేర్ తీసుకున్న వాళ్ళం అవుతాం సో యూ కెన్ సీ ద స్టాటిస్టిక్స్ అవర్ అవర్ ఆవరేజ్ లైఫ్ స్పాన్ ఇస్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ సిక్స్టీ సెవెన్ ఇయర్స్ బట్ ఇఫ్ టేక్ అధర్ కంట్రీస్ లైక్ సింగపూర్ ఇటీస్ అరౌండ్ ఎయిటీ త్రీ ఇయర్స్ ఫైవ్ సంథింగ్ ఈస్ కాల్ ప్రెవెంట్ హెల్త్ చెకప్స్ ఆ ప్రెంటు హెల్త్ చెకప్స్ వల్ల మన రిస్క్ ఫ్యాక్టర్స్ ని ముందే ఐడెంటిఫై చేసుకొని మనం దాన్ని నివారించి లేదా కంట్రోల్లో పెట్టుకునే అవకాశం ఉంటుంది సో దట్స్ ద వేకెన్ ఇంప్రూవ్ అవర్ హెల్త్ ఇండియన్స్ అంతేనా ఫైవ్ లాస్ట్ సెవెన్ వాట్ అకాడింగ్ అయితే ఈ జాగృతలైతే కచ్చితంగా తీసుకోవాలి నైట్ ఇంకా ఈ లేట్ ఫుడ్ ఇలాంటి కాకండి ఇంకేం ఉండాలి డాక్టర్ బెటర్ ఇస్ ఫినిష్ యువర్ ఫుడ్ బై 8:00 క్లాక్ అండ్ టేక్ ఎ గ్యాప్ ఆఫ్ ట్లీస్ట్ 2 టు 3 అవర్స్ బిట్వీన్ ఫుడ్ అండ్ యువర్ స్లీప్ దట్ ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఇఫ్ యు ఆర్ ఎబుల్ టు వాక్ యు కెన్ డు లైట్ వాకింగ్ అట్ నైట్ సో సో దట్ మనకి డైజెషన్ అనేది కూడా కొంచెం అవ్వడం వల్ల డిస్కంఫర్ట్ అనేది ఉండదు సో ఈ ఇవి ఫాలో అవ్వాలి అండ్ టేక్ ఎ లైట్ ఫుడ్ అట్ నైట్ లైక్ రోటీ ఆర్ సమ్ ఫ్రూట్స్ హెవీ ఫుడ్ అనేది అవాయిడ్ అట్ ఫుడ్ యూ కెన్ ఇన్ ద మార్నింగ్ ఆర్ యు కెన్ ఈ ద ఆఫ్టర్నూన్ బట్ నైట్ ఫినిష్ బెటర్ బై సెవెన్ టు ఎయిట్ టేక్ లైట్ ఫుడ్ అట్ ద నైట్ ఓకే సో తీసుకోవడం వల్ల మనకు రిస్క్ అనేది కొంచెం తగ్గే అవకాశం ఓకే కొందరు వాటర్ తక్కువ దాని వల్ల కూడా ఇలాంటి ఇష్యూస్ వస్తాయి అట్లీస్ట్ వన్ పాయింట్ ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది మనకి నార్మల్గా ఉంటే కంపల్సరీ తీసుకోవాల్సిన క్వాంటిటీ ఫర్ అవర్ బాడీ ఫర్ ద సెల్స్ టు బి లైక్ ఎప్పుడైతే తక్కువ అయిపోతుందో విస్కాస్టీ అనేది పెరుగుతుంది విస్కాస్టీ పెరిగినప్పుడు డిహైడ్రేషన్ ఉన్నప్పుడు విస్కాస్టి పెరిగినప్పుడు ఫ్లో అనేది స్లో అవుతుంది స్లో అయినప్పుడు మోర్ బ్లడ్ క్లాట్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉండొచ్చు అనమాట సో అడిక్వేట్ హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అయితే డాక్టర్ గారు ఇప్పుడు హార్ట్ కి ఏదో ఒకలాంటి ట్రీట్మెంట్ జరిగింది సో వాళ్ళని చాలా జాగ్రత్తగా మానిటర్ చేయాలి సో వాష్రూమ్ కి వెళ్ళినప్పుడు ఎక్కువగా చనిపోతూ ఉంటారు ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అంటారు అది ఎందుకు సో ఆల్రెడీ హార్ట్ అటాక్స్ అయిన వాళ్ళు కానీ లేదా స్టంట్స్ తో అయిన వాళ్ళు సో ఇవన్నిటికీ ఏంటంటే స్లీప్ లో నుంచి మనం సడన్ గా లేసి వెళ్ళినప్పుడు లైక్ బాడీ విల్ గెట్ ఇట్ మోర్ సమ్ ఎనర్జీస్ మోర్ ఎనర్జీస్ రిక్వైర్డ్ ఫర్ ద హార్ట్ టు పం సో ఆ సడన్ కన్వర్షన్ ఫ్రమ్ మొబైల్ స్టేట్ నుంచి వెళ్ళినప్పుడు మనకి సప్లై డిమాండ్ మిస్ మ్యాచ్ అవ్వడం కానీ ఓకే సో అలా అవ్వడం వల్ల ప్రాబబ్లీ జరిగే అవకాశాలు ఉంటాయి అనమాట బ్లడ్ సర్కులేషన్ క్లాట్స్ అవ్వడం కానివ్వండి ఇన్ఫ్లమేషన్ పెరిగి సడన్ గా ఈ బ్లాక్ ఏదైతే ఉంటదో రప్చర్ అవడం కానీ ఇలా ఉండే అవకాశం ఉండొచ్చు దాన్ని ఒక్కొక్కసారి జరిగే అవకాశం ఉండొచ్చు అండ్ ఇవన్నీకంటే కూడా నీ ప్రయర్ అండర్లైన్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎంత కంట్రోల్లో ఉన్నాయనేది చాలా ఇంపార్టెంట్ సో ఇప్పుడు షుగర్ ఉంటుంది అన్కంట్రోల్డ్ ఉందనుకోండి వాళ్ళకి ఇలా జరిగే అవకాశం ఎక్కువ ఉండొచ్చు బీపీ అన్కంట్రోల్డ్ ఉండేదనుకోండి అనుకోండి ఇలా జరిగే అవకాశం ఎక్కువ ఉండొచ్చు సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ఓన్లీ లైక్ మన జనరల్ థింగ్స్ ఏ కాకుండా రిస్క్ ఫ్యాక్టర్స్ అన్ని కూడా కంట్రోల్లో ఉండాలి మరి ఇన్ని కేసెస్ చూసారు ఇన్ని పేషెంట్స్ని చూస్తారు కదా డాక్టర్ గారు బీపీ వన్ ట్వంటీ బై ఎయిటీ ఒకప్పుడు నార్మల్ ఇప్పుడు లెక్కలు మారాయని చెప్తున్నారు సో వన్ ఫార్టీ బై నైంటీ ఉన్నా ఓకేనా లెక్కలు ఎప్పుడు మారు బీపీ నార్మల్ వన్ థర్టీ బై ఎయిటీ ఫైవ్ బోర్డర్ లైన్ ఫార్టీ బై నైన్టీ ఇస్ హైపర్ టెన్షన్ సో ఆల్వేస్ యుద్ధ ట్రై టు కీప్ యూర్ బీపీ బై ఎయిటీ ఫైవ్ ఎప్పటికి కూడా వన్ థర్టీ బై ఎయిటీ ఫైవ్ స్టిల్ ఇంత అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఈజీ అవైలబిలిటీ ఆఫ్ మెడిసిన్స్ ఈజీ డయాగ్నోసిస్ బై హోమ్ బీపీ మానిటరింగ్ ఇన్ని వచ్చినాక కూడా మెజారిటీ ఆఫ్ ద పేషెంట్స్ బీపీ మెడికేషన్ డోసెస్ సో ఇవన్నీ చాలా రిస్క్ ఉంది బీపీ ఉన్న వాళ్ళు కూడా చాలా మందిలో ఫిఫ్టీ పర్సెంట్ ఇయర్లీ అన్కంట్రోల్డ్ ఉంటుంది బికాస్ దే డోంట్ మానిటర్ దియర్ బీపీ రెగ్యులర్లీ సో యూ హ్యావ్ టు అడ్జస్ట్ యువర్ రెగ్యులర్లీ బేస్డ్ ఆన్ యువర్ బీపీ దే షుడ్ రిడ్యూస్ సాల్ట్ ఇన్ టేక్ టు లెస్ దాన్ ఫైవ్ గ్రామ్స్ పర్ డే దే షుడ్ డూ రెగ్యులర్ ఎక్సర్సైజ్ లైక్ వాకింగ్ ఫర్ అట్లీస్ట్ థర్టీ మినిట్స్ పర్ డే ఫర్ ఫైవ్ డేస్ ఇన్ ఎీక్ ఇవన్నీ చేయాలి ఎక్సర్సైజ్ వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఇది అందరూ ఇప్పుడున్న బిజీ లైఫ్ లో నో బీ స్పేరింగ్ టైమ్ ఫోర్ ఎక్సర్సైజ్ వెరీ వెరీ బ్యాడ్ ఎవ్రీ విల్ కమ్స్ అండర్ దిస్ కేటగిరీ సో అందరూ కూడా ఫస్ట్ ప్రయారిటీ అలాంగ్ విత్ యువర్ హోమ్ కుక్డ్ ఫుడ్ ఎక్సర్సైజ్ కి టైం కేటాయించాలి థర్టీ మినిట్స్ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పర్ డే మీరు వాకింగ్ చేయండి స్పోర్ట్స్ ఆడండి స్విమ్మింగ్ చేయండి యాక్టివిటీ డూ ఇట్ నేను రెగ్యులర్గా నడుస్తూనే ఉంటాను నాకేం స్పేర్ సపరేట్ టైం ఫర్ దట్ సో దట్ ఈస్ మోస్ట్ ఇంపార్టెంట్ సో ఎక్సర్సైజ్ వల్ల బీపీ అనేది కంట్రోల్ అయ్యే ఛాన్స్ షుగర్ కంట్రోల్ అవుతుంది ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గుతుంది కొలెస్ట్రాల్ ప్రొఫైల్ అనేది మారుతుంది ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది హెచ్డిఎల్ పెరుగు ఇవన్నీ ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి ఎక్సర్సైజ్తో అపార్ట్ ఫ్రమ్ ఫుడ్ సో మనకి రెండే ఇంపార్టెంట్ గుడ్ ఫుడ్ గుడ్ హెల్తీ ఫుడ్ గుడ్ ఎక్సర్సైజ్ గుడ్ స్లీప్ ఈ మూడు ఇంపార్టెంట్ సౌండ్ స్లీప్ ఈజ్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్ అండ్ అడల్ట్ అట్లీస్ట్ సెవెన్ టు ఎయిట్ అవర్స్ గుడ్ స్లీప్ ఉండాలి ఇఫ్ యు స్లీప్ ఇస్ లెస్ యువర్ స్ట్రెస్ విల్ ఇంక్రీజ్ స్ట్రెస్ విల్ ఇంక్రీజ్ అగైన్ యువర్ బ్లడ్ ప్రెషర్ అండ్ అదర్ ఇన్ఫ్లమేషన్ మన చెడు అంతా పెరిగి మోర్ హార్ట్ అటాక్స్ మోర్ బ్రెయిన్ స్ట్రోక్స్ కూడా వచ్చే అవకాశం ఓకే అయితే డాక్టర్ గారు చివరిగా ఈ బీపీ ఒకసారి వస్తే అది పూర్తి స్థాయిలో మందులు మానేయడానికి అవ్వదా సీ డిపెండ్స్ వేర్ విల్ క్యాటగరైజెస్ టు ఎసెన్షియల్ హైపర్టెన్షన్ అండ్ సెకండరీ హైపర్టెన్షన్ టెన్షన్ అంట సో ఎసెన్షియల్ హైపర్టెన్షన్ విత్ ఏజ్ అనేది మనకు వస్తుంది లైక్ జెనెటిక్ ఫ్యాక్టర్స్ లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి హెరిటెబిలిటీ హెరిడిటరీ ఇది ఉంటాయి సో సెకండరీ కాజెస్ లో కొన్ని హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి సో హార్మోనల్ ఒకవేళ యంగ్ ఏజ్లో వస్తే వాటి రూల్ అవుట్ దేని వల్ల వచ్చింది లైక్ థర్టీ కి వచ్చింది అనుకోండి కిడ్నీ ప్రాబ్లం ఉందా లేదా థైరాయిడ్ హార్మోన్ ఉందా అంటే ఇంకో ఫియోక్రోమోసైటమో సమ్ అదర్ అడ్రనల్ గ్రాండ్ ప్రాబ్లమ్స్ ఇది దేనివల్ల వచ్చిందనేది రూల్ అవుట్ చేస్తాం అది రూల్ అవుట్ చేసిన తర్వాత లేబిలిటీస్టెన్షన్ లేపట్ టెన్షన్ బట్ ఇఫ్ యు ఆర్ ఏబుల్ టు డూ ెల్లీ లైఫ్ స్టైల్ లైక్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఇఫ్ యూర్ ఎవరింగ్ యూర్ కడ్నీ ఫంక్షన్ ఇస్ గుడ్ క్రియాటన్ ఈ నార్మల్ అదే ఆల్ అదర్ హార్మోన్స్ ఆర్ గుడ్ యూ క్యాన్ కంట్రోల్ యువర్ హైపర్ టెన్షన్ యూ కెన్ రిడ్యూస్ అంటే వెరీ అన్ రీచబుల్ లెవెల్స్ అనేది ఫస్ట్ నుంచి ఎవరికి ఉండదు అండర్లయింగ్ ఏ ప్రాబ్లం లేకుండా స్లోగానే స్టార్ట్ అవుతుంది సో ఇఫ్ యూ డూ ఆల్ దీస్ థింగ్స్ సిన్సియర్లీ విత్ యోగా మెడిటేషన్ ఎక్సర్సైజ్ మోర్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అసలు ఎవ్రీబడి హ్యాస్ టు టేక్ మోర్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ నియర్లీ త్రీ టు ఫైవ్ టైమ్స్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోవాలి పర్ డే అయితే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ ఇన్ ఇండియా ఫ్రూట్స్ వారంలో ఒక్క ఒక్కసారే హౌ మచ్ వ్యత్యాసం ఉంది ఇక్కడ సో ఈవెన్ వెజిటేబుల్స్ కూడా డైలీ త్రీ టైమ్స్ తీసుకునే వాళ్ళు ఓన్లీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉన్నారు సో ఎయిటీ పర్సెంట్ ఆర్ నాట్ టేకింగ్ సో యూ హ్యావ్ టు చేంజ్ అవర్ డైట్ సో మోర్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ రిడ్యూస్ అవర్ సాల్ట్ టేక్ రిడ్యూస్ అవర్ ఫ్యాట్ ఆయిల్స్ ఫ్రైడ్ ఫుడ్స్ ప్రాసెస్ ఫుడ్స్ ఇప్పుడు అంతా ఈజీ డెలివరీ అయిపోయినప్పటి నుంచి ఫాస్ట్ ఫుడ్స్ ప్యాకెడ్ ఫుడ్స్ అలవాటు అయిపోయినాయి ఆల్ హార్మ్ఫుల్ అకార్డింగ్ టు డేటా వాట్ ఎవర్ ఇట్ ఈస్ సో బెటర్ కన్వర్ట్ ఏ హెల్తీ బ్యాలెన్స్డ్ డైట్ ఈస్ మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ దెన్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఈ దీనితో మన బీపీని కూడా కంట్రోల్ చేసుకొని యూ కెన్ గెట్ డౌన్ యువర్ డ్రగ్స్ బట్ అది డ్రగ్స్ తగ్గించేటప్పుడు కూడా వీల్ స్లోలీ బ్రింగ్ ఓకే సార్ అన్ని మానేస్తే మళ్ళీ రీబౌన్ హైపర్టెన్షన్ ఉండే ఛాన్స్ ఉండొచ్చు సో స్లో బై స్లో మల్టిపుల్ డ్రగ్స్ ఉన్నారంటే డ్రగ్స్ తగ్గించడం డ్రోస్ డోస్ ఉందంటే డోస్ తగ్గించుకుంటారు రావడం సో ఆ విధంగా మీ బీపీ మెయింటైన్ అవుతుంది వితౌట్ మచ్ రిక్వైర్మెంట్ ఆఫ్ డ్రగ్స్ అంటే కెన్ యూజ్ ఆల్ ద డ్రగ్స్ ఆల్సో అండ్ అగైన్ వీల్ మానిటర్ దట్ బీపీ ఆపేసిన తర్వాత కూడా మినిమం వన్ ఇయర్ వరకు మానిటర్ చేయాలి నార్మల్ గా ఉందా మళ్ళీ పెరుగుతా ఉందేమో అనేది హ్యావ్ టు మానిటర్ దట్ వన్ ఇయర్ తర్వాత వన్ టూ ఇయర్స్ వరకు కూడా లేదు అనుకోండి మోస్ట్లీ ఇట్ వాస్ సెటిల్డ్ విత్ యువర్ హెల్తీ లైఫ్ స్టైల్ మళ్ళీ అది రాకుండా చూసుకోవాలి ఆ లైఫ్ స్టైల్ అనేది మనం మెయింటైన్ చేయగలగాలి ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి ఇంకా టాపిక్స్ ఉన్నాయి సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం మీరు మాకు టైం ఇవ్వాలి సో చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు ధన్యవాదాలు